సర్వ కృపానిధియగు యేసు నామంలో మీ అందరికీ శుభములు పలుకుతూ దగ్గర పడుతున్నటువంటి క్రిస్మస్ ఆనందంలో ఆనంద మాసంలో మనం ప్రవేశించి ముగించుకునే దినాల్లో మరింత సమర్థవంతంగా ప్రభువుని ఆరాధించుకోవడానికి క్రిస్మస్ ని మరి కొన్ని మెళకువల్ని మీ ముందు ఉంచాలని మరి ఒక భక్తుని యొక్క సందేశంలో ఆణిముత్యాలని నేను మీకు అందించాలని కోరుకుంటున్నానండి. యెహోవా ఆనందించడం వల్ల మనం బలం పొందుతాం. ఆ బలం పొందేటువంటి అనుభవాల వల్ల అనేకులు రక్షిస్తాము, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాం, మరి మరి పరలోకాన్ని స్వాధీనపరుచుకుంటాం, ఉదయించి సూర్యుని వలె ఉంటాం, ఆధ్యాత్మిక యుద్ధంలో విజయం పొందుతాం, పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురుతాం, ఆయన అలాగే పరిగెత్తుతాము, సమస్యలకు నడిచిపోతాం, గొప్ప కార్యాలు ప్రభు కొరకు చేస్తాం. మరి మొదటి క్రిస్మస్ లో మొదటి క్రిస్మస్ మరి బ్యానర్ ఏది? అది ఆకాశంలో నక్షత్రమే కదా. మొదటి మరి క్రిస్మస్ వేదిక ఏది? బెత్లెహేంలో పశువుల పాకే కదా. మొదటి క్రిస్మస్ సంగీతము ప్రసంగికులు ఎవరు? దేవుని దూతైన గాబ్రియేలే కదా. మొదటి క్రిస్మస్ క్వైర్ గాయక బృందం ఎవరు? పరలోక సైన్య సమూహమే కదా. మరి క్రిస్మస్ పాట దేవునికి స్తోత్రగానాలే కదా. మొదటి క్రిస్మస్ వర్తమానం ప్రసంగం నేడు రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు, ఇదే గొప్ప మాట. మరి గొప్ప క్రిస్మస్ కానుకలు ఏంటంటే మొదటి క్రిస్మస్ కానుకలు బంగారము, సాంబ్రాణి, బోళమే కదా. అంతేకాదు పెదవులతో దేవుని స్తుతించి ఆరాధించినటువంటి గొల్లల యొక్క కానుకే కదా. మొదటి క్రిస్మస్ బహుమానమే మనకి యేసుక్రీస్తు ప్రభువే కదా. నిజంగానండి క్రిస్మస్ ఎంతో ఆనందకరమైంది. మరి జీవితంలో ధనము మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటాం కానీ బలాన్ని ఇస్తుంది, పరపతిస్తుంది, కానీ సంతృప్తి ఇవ్వలేదు. అందుకనే సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం అనుకుందాం. జీవితాన్ని నడిపించేది అదొక ఒక ఆశ అవ్వచ్చు, కానీ నాశనం చేసేది అత్యాశ. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. జీవితంలో ఏవీ మనతో రావు. మనం సంతోషం గడిపిన క్షణాలే. మనం మీరు సంపాదించింది మన సొంతం కాదు. మరి సంతోషంగా ఉండటానికి మనం ప్రయత్నిద్దాం. ఆలోచనలు ఆయుధాలు లాంటివి. మంచివైతే పైకి తీసుకెళ్తాయి, చెడ్డవైతే ఎంత ఎత్తులో ఉన్నా కిందకి దారుణంగా పడేస్తాయి. ఎదుటి మనిషిలో దేవుణ్ణి చూస్తూ ఉంటారు కానీ అసలు మనిషిని మనిషిలాగా చూస్తే కదా, మానవత్వంతో ప్రవర్తిస్తే కదా మాటలు కోటలు దాటుతాయి, చేతులంతా శూన్యమే. కానీ వంద ప్రసంగాలు చేసే కన్నా ఒక్కళ్ళు ప్రార్థించే వ్యక్తి ఉంటే చాలంటారు. అయితే భగవంతుడు బంగారానికి సువాసన ఇవ్వలేదు, గడ్డి పూలకు సువాసన, చెరుగ్గడకు మాధుర్యాన్ని ఇచ్చాడు. భగవంతుడికి ధనవంతుడికేమో శాంతిని సంతోషాన్ని ఇవ్వలేదు, కానీ నిరుపేదకు సంతోషాన్ని ప్రశాంతంగా జీవించే అవకాశాన్ని ఇచ్చాడు కదా. అందుకనే పేదవారి మధ్య నివసించడానికి క్రీస్తు వచ్చాడు. ఒక దృష్టిలో మంచి వాళ్ళం, మరొక దృష్టిలో చెడ్డవాళ్ళం, ఇంకొకరికి ఏమీ కాము, అన్నిటికీ అన్నీ మనమే. ఇదే జీవితం. అయితే మంచి మాటలు జాలిపడి మరి ఇచ్చే పలకరింపుకి ప్రేమకు జోలి పట్టకూడదు. భారం అనుకునే చోట భావాలు పంచుకోకూడదు. దూరం నెట్టేసే చోట దగ్గర అవ్వాలని ప్రయత్నించకూడదు. నిజాయితీ గుర్తించని చోట నిమిషం కూడా వృధా చేయకూడదు. ఆత్మాభిమానానికి మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి లే ఉండదు. భ్రమపడకు. మరి ప్రేమాభిమానాన్ని మరి ఏ వేటి మీద లోకం వైపు పెంచుకోకు. ప్రభు ఒక్కటే నిజమైన ప్రేమ అందించేవాడిని గుర్తుపెట్టుకుందాం. పరిచర్య కంటే ప్రవర్తన గొప్పది, ప్రసంగం కంటే ప్రార్థన గొప్పది, భూలోకం కంటే పరలోకం గొప్పది. అది భక్త సింగ్ గారు అన్నారు. అయితే కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవటం బలం అవసరం లేదు, కానీ తమాయించుకుని నిశ్శబ్దంగా ఉండటానికి, కంట్రోల్డ్ గా ఉండటానికి చాలా శక్తి కావాలి. అయితే నీ వెనుక ఉన్న నీ గురించి మాటలు మాత్రం మరి నీ పాదాలు కంటిన దుమ్ము వంటివే. ఆ దుమ్ము దులిపేసుకోవాలి కానీ వాటిని దాంచుకోకూడదు. మరి మనం చేసే పనులు నిజాయితీ, మనం మాట్లాడే మాటలో నిజం ఉంటే భగవంతుడు ఎప్పుడు మనకు తోడుగానే ఉంటాడు. మనం మన కోసం చేసేది ఎంతో అంతరించిపోతుంది, కానీ ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా ఉంటుంది. అందుకనే మరి ఫిలిప్పీ రెండులో చెప్తారు, మరి అందరూ సొంత కార్యాలే చూసుకుంటున్నారు, దేవుని కార్యాలు చూడలేదు, ఇతరుల కార్యాలు చూడలేదు. అందుకనే ఇతరుల కోసం విజ్ఞాపన చేయటం, ఇతరులు ప్రేమించటం మన కర్తవ్యముగా విశ్వాసి భావించాలి. ఇక మరి కష్టాలు ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైనా మన మనలో అంటే అప్పుడు మన జీవితంలో మనం గెలుస్తున్నామని అర్థం. ఈ రకంగా మనం మాట్లాడే ప్రతి పలుకు కూడా ప్రేమతో నిండి ఉండాలి, మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు. అయితే క్రిస్మస్ మన విలువలు పెంచేదిగా ఉంటుంది. ఈ క్రిస్మస్ తలంపులతో మన విలువలు పెంచుకుందాం. మన హృదయం ఆనందంతో నింపే పండుగ. ప్రజలపై ప్రాణం ఇచ్చిన క్రీస్తు మరి ప్రకటించినటువంటి ప్రేమ, ప్రకటించినటువంటి ఆ ప్రేమతో నిండిపోయినటువంటి ఆచరించే పండుగ. మరి కీర్తన మరి మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో ఆయనే తన ప్రజల్లో పాపం నుంచి విడిపించే రక్షకుడు యేసు అని పేరు పెట్టబడుతుంది. ఎంత చక్కటి మాట. దేవుడు మానవుడై భూలోకంలో అవతరించిన దినమే క్రిస్మస్. మరి మత్తయి ఇరవై ఇరవై ఎనిమిదిలో పరిచర్య చేయడానికే వచ్చాడు, కానీ ప్రేమ అందించడానికే వచ్చాడు. స్వస్థలు చేశాడు, దయ్యాలు కొట్టాడు, ఆహారం ఇచ్చాడు, ప్రకృతి శాసించాడు, ప్రాణం ఇచ్చాడు. ఎంతో గొప్ప కార్యాలు చేసడానికే క్రీస్తు వచ్చాడు. నిత్యజీవ వారసులు చేస్తున్నాడు. మరి దేవునికి మధ్యవర్తిగా వచ్చాడు. పాపము అడ్డు బండలు తొలగించడానికి వచ్చాడు, విడిపించడానికి వచ్చాడు. మనకు ప్రభువుతో సన్నిహిత సంబంధం చేసే వారధిగా ఉన్నాడు. మనమే బహుమతిగా మారిపోదాం, మనమే నక్షత్రాలు అయిపోదాం, మనమే కాంతిని ప్రసరిద్దాం. ప్రభు యొక్క ప్రేమను మనం చాటి చెప్పుదాం. క్రిస్మస్ అందించేటువంటి చైతన్యమే ప్రేమ. క్రిస్మస్ మనకు చైతన్యాన్ని కలిగించే ఫలితమే ప్రేమ.
అల్పమైన ప్రాంతంలో జన్మించడం ద్వారా ప్రపంచమంతా ఆరాధించిన స్థలంగా ఒక మారుమూల నడిబొడ్డున ప్రపంచంలో మరి భూమంతటికి నడిబొడ్డున ఉండే బెత్లెహేంలో జన్మించిన స్థలం ఆరాధన స్థలంగా మారిపోయింది. ఇప్పుడు ఎంత మంది యాత్రికులు వెళ్తున్నారండి. అంత నేను కూడా వెళ్ళాను. ఆ ప్రాంతాన్ని చూడడం ప్రభు గొప్ప భాగ్యం ఇచ్చాడు. చిన్న పశువుల శాఖలో అందరికి అందుబాటులో మన సేవ మన ప్రభు మనకి జన్మ ఇచ్చారు. అయితే మన అందరం కూడా చూడ మరి ఆ స్థలాన్ని ఎంతగానో మరి ఘనపరిచేట స్థలంగా మరి అది అనామకమైన స్థలాన్ని మార్చినట్టుగానే మనం అనామక అనామక అనామకులంగా జీవించవచ్చు. కానీ ప్రభు మనలో ఉంటే మనం కూడా గుర్తింపబడే మనుషులంగా మారిపోతాం. అనేకులు మనం గమనించుకుని మనల్ని రాజులు ముఖదర్శనం చేసే స్థితి దేవుడు ఇస్తాడు. శరీరధారిగా వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెబ్రీ రెండు పద్నాలుగులో మరణ భయం నుండి తొలగించడానికి వచ్చారు కదా. మన క్రీస్తు మనం శరీరంతో ఉన్నాం ఉన్నట్లుగానే మన శరీరధారిగా వచ్చి మరి మరణానికి అప్పగించడానికే వచ్చారు. ఆయన జీవిత కాలము మరణ భయం లేకుండా ఉండటానికే ప్రభు మనకు వచ్చాడు. అల్పంగా ఉన్నదానివి అల్పంగా ఉన్నటువంటి ఆ అభిషేకించేవాడు మన క్రీస్తు. క్రిస్మస్ అంటే అందరికి ఇష్టం. వాళ్ళు నక్షత్రం చూసి ఇంటిలోనికి వచ్చి అది పూజించారు, బెట్టులు తెరిచి కానుకలు ఇచ్చారు, దూతలచే హెచ్చరింపబడి వేరే మార్గంలో వెళ్లారు. మరి జ్ఞానులు క్రీస్తుని ఆరాధించారు. మనం క్రీస్తుని మాత్రమే ఆరాధించాలి. ఆయనే ఆరాధనకు యోగ్యుడు. ప్రతి విశ్వాసి మరి మరి ఆరాధిస్తూనే ఉన్నాం, మరి ఏదో కానుకలు ఇస్తూనే ఉన్నాం. మరి జ్ఞానులు ఆరాధించారు. వారు ఒక మార్గం నుంచి వచ్చారు, ఒక్కో మరో మార్గంలో వెళ్ళమని హెచ్చరింపబడి వేరే మార్గాన్ని వెళ్ళిపోయారు. వేరొక మార్గం మార్చుకుని వేరొక మార్గంలో వెళ్లారు. మన జీవితంలో కూడా ఏ ఏ మార్గ వంకర మార్గాల్లో మనం వచ్చామేమో, మన దేవుని చూశాక, దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకున్నాక, దేవుని యొక్క ఔన్నత్యాన్ని గ్రహించి సందేశాల ద్వారా గ్రహించుకున్నాక మన మార్గాన్ని మార్చుకోవాలి. మనం ప్రేమ మార్గంలో పోవాలి. మన మార్గాలు, పద్ధతులు, దేవునికి ఆయాస్కరమైన మార్గం అన్ని మార్చుకోవాలి. మరి హేరోదు మార్గం ఏంటిది? హేరోదు భయంకరమైన గుణాలు ఉన్నాయి. మూడు హేరోదులు ఉన్నారట. అది మన ఈ సందేశంలో నేను ప్రత్యేకంగా భక్తుల ద్వారా చెప్పుకు నేర్చుకున్నటువంటి విషయాలు. అది మూడు అవి బిరుదులట హేరోదు అన్నమాట. రెండు సంవత్సరాల్లో మగబిడ్డలు సంపదలిచిన హేరోదు ఒక హేరోదేమో మహా హేరోదు. ముగ్గురు హేరోదులు ఉన్నారండి. ముగ్గురు హేరోదులు కూడా మూర్ఖులే. ఆ మొదటి హేరోదు మహా హేరోదు. ఎవరంటే రెండేళ్ల క్రితం రెండేళ్ల లోపు ఉండే మనుషుల్ని తన స్థానం వస్తారేమోనని రాజుగా చంపించేశాడు క్రూరంగా. బాప్తిసమిచ్చి యోహాన్ని శిరచ్ఛేదం చేయించిన హేరోదు అగ్రిప్ప హేరోదు ఆ పేరు గలవాడు. పేతురును కూడా చంపాలనుకున్నాడు. తర్వాత అంతిప ఇంకొకడున్నాడు. మరి హేరోదు అనగా సగము యూదుడట, సగము ఎదోమీయుడు, సగము యూదుడు సగము ఎదోమీయుడు, సగము ఏదో మార్గము సగము యూదుల మార్గము. ద్వంద్వ మనసుతో ఉండే తలంపులతో కాక ఆ బ్రతుకులో మనకి చావైతే లాభము అనే మార్గంలో దేవుని ఉద్దేశించిన మార్గంలో ప్రభు మనం నడిపించడానికి ఇష్టపడే దేవుడు. కొంతకాలం నామకార్థ క్రైస్తవులుగా జీవించుతున్నామా? మరి ఒక భక్తుడు అంటాడు, స్తోత్ర బలి స్తోత్ర బలి అని ఆరాధనలో పాడుతూ బయటకు రాకుండా బాహుబలి బాహుబలి అని తలుస్తారట ఆ ఏ సినిమా వెళదామని. నామకార్థ ఆధ్యాత్మిక స్థితి ముగింపు మార్గంలో మార్గము చూపుము ఇంటికి అని పాడుకుంటూ మరి బయటకు వచ్చిన తర్వాత అత్తారింటికి దారి ఏది ఎక్కడా అని చూసుకుంటారట. ఇలా లోక అనుసారంగా జీవించే మనస్తత్వమే మనలో ఉందా? ఒక్కసారి ఆలోచించుకుందాం. ఆదివారం ఆరాధన, సాయంత్రం విలాసాల్లో గడిపే వారంగా ఉన్నామా? నులివెచ్చని స్థితిలో ఉన్నామా? ఎన్నో దీవెనలు పొందవలసిన వారము నామకార్థ స్థితిలో ఉండి ఏది పొందలేకపోతున్నామా? నిలువెచ్చని స్థితిలో ఉంటే నోటి నుంచి ఊసేస్తా అన్నాడు ప్రకటనలో. జాగ్రత్త పడదాం. కొంత కొంతకాలం కొంత భక్తి తగదు. మనం బ్రతుకు మార్చుకుందాం, దిద్దుకుందాం. మరి ఏలియా కూడా ఎంత ఫైర్ బ్రాండ్ అని పేరు తెచ్చుకున్నాడు. న్యూ టెస్టిమెంట్ లో బాప్తిస్మం ఇచ్చే యోహానికి సమకాలికుడే ఏలియా. అయితే మూడున్నర సంవత్సరాలు వర్షం రాకుండా చేయగలిగాడు. ఎందువల్ల? అక్కడ సవాల్ చేశాడు. ద్వంద్వ మనస్సు గల వారైనందున వాళ్ళందరూ నష్టపడ్డారు. పిల్లల భవిష్యత్తు విషయమే మరి మన దేవు మనల్ని సరి చేసుకుంటూ మన దేవుని వైపు చూస్తూ ద్విమనస్కులుగా లేకుండా ఏక మనసుతో ప్రభుని ఆరాధించే వాళ్ళంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన ద్వారానే మనం సరి చేసుకోగలం. ఆ అనుభవాలు మనకు కావాలి. దేవుడు బిగబట్టిన చెయ్యి మనకు విప్పుతాడు. అప్పుడు ఇలా విప్పాలంటే ఏలియా చెప్పింది ఏంటంటే, రెండు ఆలోచనలు వద్దు, ఎంతకాలం ఇలా ఉంటారు, సరి చేసుకోండి. ప్రజలు ఒకే మనసుతో బ్రతకాలని తీర్మానం చేసుకోవాలి. మరి అలా కాకుండా ఆ కరువు వచ్చింది మూడున్నర సంవత్సరాలు తర్వాత వాళ్ళకి పశ్చాత్తాపడగానే మనసులు మార్చుకోగానే మంచిగా సమృద్ధి పంటించి దీవించాడు. పశ్చాత్తాపడే దేవుని పరిస్థితుల్లో దీవెనకరంగా మార్చే దేవుడు మనకున్నాడు. ఆయన అను పశ్చాత్తాపాన్ని ఇష్టపడే దేవుడు. చదువు ఒక చదువు రాని తండ్రి కొడుకును మంచి స్కూల్లో చేర్పించాడట. మూడో తరగతిలో ఆ టీచర్ చెప్పిందట, భూమి గుండ్రంగా ఉంటుంది అనే మాట తాస్తూ ఇంటికి చేరాడట. ఆడు పుస్తకం నాన్న రాగానే పుస్తకం తెరిచి చదివేస్తున్నాడంట. ఆ భూమి గుండ్రంగా ఉందంటే, అరే పిచ్చాడా, భూమి గుండ్రంగా ఎక్కడ ఉంటుందిరా, చూడురా ఎంత బలపరుపుగా ఉంది కదా, ఇక్కడ చూడు నేల ఎలా ఉందో అని చెప్పేటప్పటికి సరే వాడు బడికెళ్ళగానే మరి ఆడనే ప్రశ్న అడిగిందంట టీచరు. వెంటనే బలపరుపు అనగానే కర్ర పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు కొట్టిందంట. వాడికి భయం వేసిపోయింది. అయితే ఒక నిర్ణయం చేసుకున్నాడు. అంటే బళ్ళోనేమో భూమి గుండ్రంగా ఉంది, ఇంట్లోనేమో బల్లపరుపుగా ఉంది. ఈ మాటే పరీక్షలో వస్తే అదే మాట రాసి ఇక మీరే తెలుసుకోండి అని రాశారట. అలాగే మన జీవితాలు అలాగే ఉన్నాయి. మనం మనుషుల యొక్క పరిస్థితులను బట్టి, ఆలోచనలు బట్టి మన అభిప్రాయాలు మార్చేవారిగా ఉన్నాం. సత్యం సత్యమే. ప్రభు చెప్పేది నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు. ఆ జీవ వాక్కులతోనే స్థిరంగా ఉండాలి మనం, మనం షేక్ అవ్వకూడదు. అయితే మన పాపాలు మనకు అడ్డుగా ఉంటే ఒక్కసారి ఆలోచించుకుందాం. దుష్ట స్నేహితులు, ఆచారాలు, అపవిత్రత అవన్నీ మరి మనల్ని ముందుకు రానియకుండా దీవెనలు అడ్డుగా ఉన్నాయేమో ఒక్కసారి ఆలోచించుకుందాం. జ్ఞానులతో చెప్పింది ఏంటంటే పాత మార్గం వద్దు, వేరొక మార్గంలో వెళ్ళాలన్నాడు. హేరోదు పదవి వ్యామోహం గలవాడు, దానికి నరవధ వధించాడు. జ్ఞానులు అడిగింది ఏంటంటే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అన్నాడు. నేనే రాజుని, నా పదవి పోతుంది కదా అనే పదవి కాంక్షతో ఆ ప్రాంతంలో రెండేళ్ల ఉన్న మగబిడ్డలు అందరూ చంపమని ఆజ్ఞ జారీ చేశాడు. అయితే సంఘాలు విభిన్న గొడవలు ఉంటున్నాయి. ఎందుకంటే పదవి వ్యామోహం వల్లే కదా. మందిరానికి వెళ్ళడం ఎందుకు? తలాంతులు వరాలు ప్రదర్శించుకోవడానికి కాదు. దేవుని వాక్యం విని బ్రతుకులు మార్చుకుని ఆ మరి మంచి మనసుతో తిరిగి రావాలి. ఆశపడే ప్రాణాలు తృప్తిపరిచే దేవుడు. పశ్చాత్తాపడాలి. నా మరి నాకు పాట ఇవ్వకపోతే నా టీం అంతా రారు చర్చికి అని బెదిరించే వాళ్ళుగా ఉంటున్నారు చాలా మంది. మరి ఒక ఆయన అంటాడు, అమెరికా దేశపు గొర్రెలకేమో ఆ కాపరి ముందుగా నడుస్తాడు, భారతదేశపు గొర్రెలకేమో గొర్రెలే ముందు నడుస్తాయి. అది నిజంగానండి, గొర్రె ముందు మరి ఆ రకంగా మరి మనం వెళ్ళే జీవితాల్లో కూడా తేడాగా ఉంటున్నామా? జీ దేవుని ముందుగా పెట్టుకుని మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. నేల మట్టుకు వంగి ఆరాధించి జ్ఞానులు మరి ఆ రకంగా నేర్చుకోవాలి. పరిచర్య చేసే కుటుంబాల నుంచి సేవకులు దేవుడు లేపుకుంటాడు, పరిపాలకులు లేవనెత్తగలడు. మన బిడ్డలను దేవుడు లేపాలి. భార్యాభర్తల మధ్య ఈ ఈ ఈ అభిప్రాయాల్ని చాలా చక్కగా ఈ దైవజనుడు చెప్పాడండి. భార్యాభర్తల మధ్య ఎందుకు గొడవలు వస్తాయి? నువ్వా నేనా అనే పంతాల వల్లే కదండి. యూదుల రాజు అని ఉనికి తెలుసుకుని రండి అని జ్ఞానులతో చెప్పి నేను కూడా వెళ్ళి ఆరాధిస్తా అని కపటంగా మాట్లాడాడు, కపటంగా పలికాడు. ఆ తర్వాత హేరోదు కత్తితో వెళ్ళగలడు ఒకవేళ అవకాశం ఉంటే. ప్రతి క్రైస్తవ కుటుంబంలో ప్రేమ పొంగి పొర్లాలి. ఆ మాటే నా నా మాట తగ్గాలి అనే పంతాలు తగ్గాలి. ప్రతి వ్యక్తిలో ఎన్నో భావాలు ఉంటూనే ఉంటాయి. దాన్ని మనం సరైన స్థితిలో మనం సమన్వయించుకోవాలి. హేరోదు ఆత్మ కుటుంబాల్లో ఉండకూడదు. హేరోదు ఆత్మ కపటమైన ఆత్మ. నిజమైన క్రిస్మస్ ఏంటంటే మరి కారం మెతుకులు తిన్నా, చెట్టు కింద కాపురం ఉన్నా, ప్రేమగల కుటుంబంగా ఉంటే అదే నిజమైన క్రిస్మస్ కాగలదు. భూలోకంలో పరలోకానందం అనుభవించగలము. ప్రేమ, సఖ్యత, సమాధానం అవసరం. భూమిపై బ్రతికే కొన్ని సంవత్సరాలైనా కోపాలు ఆవేశాలు తగ్గించుకుందాం. సమాధానం వెతికి వెంటాడుదాం. ప్రేమ పంచుదాం. ఆశీర్వాదకరంగా జీవిద్దాం. ఎల్లప్పుడూ వివాదాలతో జీవితం వద్దు, సమాధానంతో ప్రేమతో ఉందాం. మరి ఒక స్త్రీ ప్రేరిక వచ్చిందట. మూడేళ్ల క్రితం వివాహం అయిందట. భర్త ఎంతో ప్రేమగా చూసేవాడట. రెండు సంవత్సరాల బిడ్డ, కడుపుతో ఒక ఒక బిడ్డ ఉందట. ఆ భర్త ఆ రోజు ఎంతో చక్కగా ఆఫీస్ నుండి వచ్చి అమ్మ ఎలా ఉన్నావు అని చెప్పి భార్యని తో ప్రేమగా పలకరించి మంచిగా ఆహారం తనే వండి పెట్టి అందరూ లేచి లేపి తినిపించి ఎంతో ప్రేమ చూపించాడట. ప్రక్కనే పడుకున్నాడంట. పొద్దున్న లేచేటప్పటికి చల్లగా ఉన్నాడట, చనిపోయాడట. తీరా డాక్టర్ చూసేటప్పటికి హార్ట్ ఫెయిల్యూర్ అయ్యని చెప్పారట. ఇలా అకాల మరణాలతో ఉండేటువంటి కుటుంబాలు ఎన్నున్నాయి. మనం ఇంతగా సజీవ సంఖ్యలో కరోనాలోనూ ఎన్నో బాధల్లోనే మనల్ని సజీవంగా క్యాన్సర్ల నుంచి, పెరాలసిస్ స్ట్రోక్స్ నుంచి, హార్ట్ ఫెయిల్యూర్స్ నుంచి మనల్ని మన కుటుంబాల్ని కాపాడుతున్న కృపకై మనం ఈ క్రిస్మస్ కాలంలో ఎంతగా స్తుతించవలసి ఉన్నాం.
స్తుతించి మరి ఇచ్చిన జీవాన్ని బట్టి మనం ఎంతగా ఆయన సేవించవలసి ఉన్నాం, ఎంతగా సాక్ష్యం ఇవ్వాల్సి ఉన్నామో జ్ఞాపకం చేసుకుందాం. మరణం మరణం ఎప్పుడో తెలియదు. ఒక భర్త సడన్ గా ఒక దైవజనుడికి ఫోన్ వచ్చిందంట, దాని బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందా, మా నా భర్త ముప్పై ఒక సంవత్సరాలు మరణించాడయ్యా అని చెప్పి. అటువంటి వార్తలు విన్నప్పుడు ఉండి తరుక్కుపోతుంటుంది. అది నిజంగానండి, మరి ప్రభు మనకు ఎంతగానో విలువైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు. ఈ చిన్న బ్రతుకులో ఒకరిపై ఒకరు వివాదాలు అవసరమా, మనస్పర్ధలు అవసరమా? ఏవో మాటల్లో మన నిన్నటి వారమే అన్నాడు, ప్రేమించుకుందాం అని కూడా మరి ఆలోచించుకోవాలి. తర్వాత హేరోదు ఆరాధించడానికి వెళ్ళాడా? గతంలో మల్కు చెవి పేతురు నరికినప్పుడు పేతురు దగ్గర కత్తి ఎందుకుంది? ఎందుకంటే అది చేపలు ఆ కొయ్యాలంటే చెవులు నరకాలి కదా చేపకి చేపకి ఆ పాత నైచ నైజం పోలేదు, అందుకనే చేతులు కాళ్ళు నరకకుండా చెవే నరికాడు ఆ అలవాటు ప్రకారంగా. అయితే దేవుడు సంతోషపడతాడేమో, తన గురించి ఆవేశపడ్డాడని ఊహించాడు. కానీ నువ్వు కత్తి ఎవరిలో పెట్టు, అది కాదు, కత్తితో కాదు ప్రేమతో మనం బతకాలి అని నేర్పించాడు. ఆ వెంటనే ఆ చెవి చక్కగా అమర్చి పెట్టి దేవుడు స్వస్థపరిచాడు. ఎంత పేతురు జ్వరం కూడా సరిచేశాడు. చిన్ని చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలు, చనిపోయిన వాళ్ళు బతికించడం, ప్రభు ఎక్కడ అవసరమైతే అక్కడ ప్రభు అందరికీ ఉపకారిగా ఉండి ఎంతో పరిచయం చేసిన గొప్ప దేవుడు మనకున్నాడు. మన జీవితాల్లో మన అవసరాలు తీర్చే దేవుడు. ప్రేమతో కుటుంబాలు కట్టుకోవాలి. మంచి ఫ్యామిలీ మెంబర్గా మరి బైబిల్ తాంచుకుంటే న్యూ టెస్టిమెంట్ లో అకుల ప్రిస్కిల్ల అన్యోన్యత గల భార్యాభర్తలుగా ఉన్నారు. ఓల్డ్ టెస్ట్ లోనేమో మోషే తల్లిదండ్రులు యొక్క వ్యక్తి అమ్రాములు ఎంతో మంచిగా ఉన్నారు. ఇంకో కపుల్ చూసుకుంటే హన్నా ఎల్కానా, ఆవిడ ఎంత చక్కగా భార్యను ప్రేమిస్తూ నేను పది మంది కుమారులకు సమానమైన వాడిని కాదా, నువ్వెందుకు దిగులు పడతావని ఎంతగానో ఆదరించాడండి. ఈ నేటి ప్రపంచంలో ఆ భార్య భర్తను ఆదరించాలి, భర్త భార్యను ఆదరించాలి, ప్రేమ చూపించుకునే వ్యక్తులుగా ఉండాలి. చిన్న చిన్న బలహీనతలు, ఈ ఈగో తత్వాలు తగ్గించుకుని అన్యోన్యతగా ఉంటే పిల్లలు కూడా ఆనందిస్తారు. వాళ్ళకి భావ జీవితంలో వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమను అదొక జ్ఞాపకంగా ఉంచుకుని వాళ్ళు సరిదిద్దుకుంటారు జీవితాన్ని. మనం అది వారికి మాదిరికరంగా బ్రతకడానికి ఇష్టపడదాం. కుటుంబ వ్యవస్థలో స్త్రీ త్యాగం గొప్పది. తన భర్త ఇంటి పేరు మార్చుకుని భర్త ఇంటికి వచ్చి తన వాళ్ళ భర్త అమ్మ నాన్నలతో తోబుట్టువులతో తను కలిసిపోయి తను త్యాగం చేసుకున్న జీవితాన్ని బట్టి వారిని మనం గౌరవించాల్సిన అవసరం ఉందని తెలుసుకోవాలి. ఆ త్యాగం ఉంది. తర్వాత కొందరు విసిగించే వాళ్ళు లేకపోలేదు, కానీ ఒకరికొకరు అన్యోన్యతతో ఉండటం చాలా అవసరమని గుర్తుపెట్టుకోవాలి. భర్త భార్యను, భార్యను భర్త ప్రేమించి ఆదరించుకోవాలి. ఒక సంవత్సరం కాపురం అందంతో చేస్తామే గాని మిగిలిన జీవితం అంతా గుణంతో చేసుకుంటామట. అది ఎంత సత్యం అండి. ఆ వారు ఒకరి ఏడల ఒకరి గుణాన్ని బట్టే మనం ఒకరొకరు మరి ప్రేమతో మనం following with the same person Falling in love with the same person again and again అంట మ్యారేజ్ అంటే అదే కదా. అలా ఒకరినొకరు అన్యోన్యతతో ప్రేమించుకుంటే బిడ్డలు ఆనందమయంగా ఉండి మరి ఎంతో మంచి కుటుంబాలుగా నిలుస్తాయి, సమాజం బాగుపడుతుంది. ఆ ఈ క్రిస్మస్ కాలంలో అటువంటి సమాధానం వెతికి వెంటాట ప్రయత్నిద్దాం. ప్రేమ క్షమాభివృద్ధి కలుగజేస్తుంది. ప్రేమలో అనురాగం పెంచాలి. ప్రేమ దేవుని మూలంగానే కలుగుతుంది. సరే, ఇక మనం ఆ అంశానికి వద్దాం. హేరోదు మార్గము కపట మార్గము, ద్వేష మార్గము, వివాదాల మార్గము. దాని తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం మనం అటువంటి మార్గం గుండా వద్దు. ప్రేమ మార్గంలో దారి మరల్చుకుని మనం వెళ్ళిపోవాలి. దారి మరల్చుకుని మన సంఘాల్లో మంచి సాక్ష్యం ఇచ్చే రీతిగా, ఐక్యతతో ఉండే రీతిగా మనం ఆప్యాయత పెంచుకుందాం. ఆప్యాయతకు ప్రేమకు నుదుగుటద్దంగా బతుకుదాం. ఇంకొక సందర్భంలో హేరోదు అగ్రిప్ప బాప్టిజం యోహాను జీవించినంత కాలంలో తమ్ముడు ఫిలిప్పు భార్య అందగత్తెట. అప్పుడు హేరోదు తన తమ్ముణ్ణి ఎంత తోబుట్టు అని చూడకుండా భార్యను వ్యామోహంతో ఆ చంపి ఆ తమ్ముణ్ణి ఆ భార్యను వశం చేసుకున్నాడు. అటువంటి దాన్ని విమర్శించాడనే కక్షతో మరి నిజంగానే మరి ఏ విధంగా ఆ చావుకి తల నరికించేటువంటి పరిస్థితి రప్పించాడు. తమ్ముడికి నరహత్య చేశాడు. తర్వాత ఈ అక్రమ సంబంధం పెరిగిపోతున్నాయి. కొందరు తల్లులు ఉపవాసం ద్వారా ప్రార్థించే తల్లులు లేకపోలేదు. ఉద్యమం సంఘాల్లో మిగులుతుందంటే ఇలా ప్రార్థించే తల్లులు ఉండబట్టే కదా. అంగలార్పు తల్లుగా మారాలి, విలపించే తల్లుగా మారాలి, విజ్ఞాపన పరులుగా మారాలి, బలమైన విశ్వ ప్రార్థనా పరులుగా మారాలి. వంద ప్రసంగాల కన్నా ఒక్క ప్రార్థనా పరుడు మిల్లా అన్నాం. అయితే రెండు వేల మూడులో ఓడిపోయిన స్థితి అన్ని కూడా సరిచేసుకుందాం, విజేతలుగా జీవిద్దాం, ఉద్యమంతో గడుపుదాం. హేరోదు ఆ కపట ఆత్మకు దూరంగా ఉందాం. క్రీస్తు ద్వారా అందుకున్న జీవం గల సందేశాల్ని హృదయాలను తాకే రీతిగా కదిలించి గొప్ప బ్రతుకులు మార్చుకుని, మార్గాలను మార్చుకుని మన కుటుంబాలను సరిచేసుకుందాం. గొప్ప సాక్షులుగా మనం మిగులుస్తాం. ఈ క్రిస్మస్ నిజమైన ఆనందంతో మరి ఉజ్జీవంతో మరి మన దేవుని సేవిస్తూ మరి అనేకులకు ఉపకారులుగా ఉంటూ అనేకులను ప్రభావితం చేసే వారంగా, అనేకులకు సాక్ష్యం ఇచ్చే వారంగా నిర్ణయించుకున్న జీవితాలతో మన జీవితాలు ముందుకు సాగిద్దాం. అటువంటి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.